థంబ్నైల్లో చెప్పినట్లే పాతకాలంలో చేసుకునే చేపల పులుసు గురించి ఇవాళ వీడియోలో చెప్తాను. యాక్చువల్గా అప్పుడు ఇలా ఫిష్ని ఆయిల్లో ఫ్రై చేసేవారు కాదు, డైరెక్ట్గా వాళ్ళు పులుసులో వేసేసేవారు. ఈ వీడియోలో అయితే నేనైతే ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే చెప్పాను కదా రాయలసీమ స్టైల్లో కూడా చేస్తానని చెప్పి. ఒకటే ఇంకా మిగతాదంతా పాతకాలంలో ఎలా చేసేవారో అలాగే చూపిస్తాను. మధ్య వంట అన్నంగానే ఎన్ని మసాలాలు వేసేస్తాము, అన్ని మసాలాలు వేస్తే మన హెల్త్కి మంచిది కాదు. మనం న్యాచురల్గా వండుకుంటేనే ఏదైనా సరే మన హెల్త్కి బాగుంటుంది. ఇప్పుడు నువ్వేమేసావు, మసాలా కాదా? కాదు కాదు, అది మసాలా కాదు. పేస్ట్లో అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, కొత్తిమీర వేసుకొని మిక్సీ చేసుకొని అలా ముద్దలా పేస్ట్ చేసుకున్నాను. అది ఇప్పుడు ఆనియన్లో వేసి మొత్తం కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంతో పాటు టమాటా ఇంకా చింతపండుని బాగా చేత్తో పీసుకొని పులుసు కూడా చేసి వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి నేను టమాటాని ఇలా మిక్సీ జార్లో వేసి పేస్ట్ని అయితే ఇందులో వేసి కలుపుకుంటున్నా. మెయిన్ మసాలా ఇదే, మనకి కర్రీని గ్రేవీ కంటెన్సిటీ అనేది మంచిగా ఉండేలా చేస్తుంది. ఇందులోకి ఫిష్ మసాలా, గరం మసాలా ఇలాంటివన్నీ లేకుండా సింపుల్గా పసుపు, తగినంత కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకొని సరిపోతుంది. ఇంకా రాయలసీమలో కొన్ని కొన్ని ఏరియాస్లో ఇలా చేపల పులుసులో మనము పల్లీల పౌడర్ కూడా వేస్తూ ఉంటారు. అది కూడా ట్రై చేయండి, బాగానే ఉంటుంది. ప్రెజెంట్ అయితే నేను వేయట్లేదు ఇందులో. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం పొడి వేసేసుకున్న తర్వాత ఆ పౌడర్స్ అన్ని మంచిగా ఈ కర్రీలో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు దీని మీద లిడ్ పెట్టేసి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే చేసుకోవాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా కుక్ చేసుకున్న తర్వాత మనకి ఇందులో నుంచి అయితే ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుంది. కానీ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే గిన్నె అనేది మాడిపోతూ ఉంటుంది కాబట్టి. ఈ చేపల పులుసులో మనకి ఎంత పులుసు కావాలో అన్ని వాటర్ వేసుకోవాలి. మనం చేసుకునేది చేపల పులుసు కాబట్టి వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. రాయలసీమలో చేపల పులుసుకి బెస్ట్ కాంబినేషన్ జొన్న రొట్టె లేకపోతే రాగి సంగటి. వీటితో తింటే దీని టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది. ఇదంతా ఓకే, కానీ ఇందులో మెయిన్ వేయాల్సింది ఇంకా వేయలేదు, అదే అండి చింతపండు పులుసు. చేపల పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండే. కోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ పులుసుని ఇలా ఈ చేపల పులుసులో అయితే వేసేసుకోవాలి. చింతపండు వాటర్ని దీంట్లో వేయంగానే మన ఈ కర్రీ అనేది కొంచెం థిక్గా కూడా అవుతుంది. చింతపండు పులుసు వేసుకున్నాక కొంచెం ఉడికిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అయితే ఇందులో వేసుకోవాలి. ముక్కలు ఒకసారి కర్రీలో వేసుకున్న తర్వాత ఓ కదపకూడదు, దాన్ని గంటతో చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి.
లేకపోతే ఫిష్ ముక్కలు అనేది ఇరిగిపోతాయి, అప్పుడు కర్రీ అంత చూడడానికి మంచిగా అనిపించదు. అలా కలుపుకున్నాక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దాన్ని అలా వదిలేస్తే లాస్ట్కి దాంట్లో ఇలా కర్రీ పైన ఆయిల్ తేలుతుంది. అంటే మన కర్రీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. అయినా మనము కస్తూరి మేతి లేదా కొత్తిమీర వేసుకొని అలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అందరికీ తెలిసిందే చేపల పులుసు సర్ది పడిన తర్వాతనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందని. అలా మరీ ఇష్టం లేని వాళ్ళు కనీసం ఒక టూ త్రీ అవర్స్ ముందే కుక్ చేసుకొని మళ్ళీ టైంకి తినేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అండి చాలా సింపుల్గా ఈజీగా చేపల పులుసు అయితే ఇలా ఇంట్లో చేసేసుకోవచ్చు. మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మన వీడియో ముందుకెళ్ళేది.